వాళ్ళకడే, వాళ్ళకడే. నిజమే. నిజమే, అట్లే ఉండు, అట్లే ఉండు. స్వామి, మల్లిక అవ్వ ఆధ్వర్యంలో శ్రీశ్రీ రేణుక ఎల్లమ్మ దేవికి ఆశీస్సులతో మారమ్మవ్వ రేపు ఉదయం 10 గంటల నుంచి ప్రారంభం స్టార్ట్ అవుతుంది. ఈరోజు గంగమ్మ తల్లి అవ్వ కృపాసనంలో మా అర్లేస్వామి గుడి దగ్గర పూజ కార్యక్రమం జరిగింది ఈరోజు. రేపు మంగళవారం ఉదయం 10 గంటల నుంచి మారమ్మ వెళ్తున్న సమయంలో మన పూజ కార్యక్రమం పొద్దున 10 గంటలకి సమయం అందరూ రావాల్సింది కోరుతున్నాం. నా పేరు ఈరన్న. ఇంకోటి సమయం మనకి అందరూ భక్తాదులు అందరూ రావాల్సింది కోరుతున్నాం. మల్లిక అవ్వ స్థానంలో మనం కోరుతున్నాం.
నమస్తే అందరికి. రేపు మారమ్మవ్వ ఎల్లమ్మవ్వ జాతర మల్లికవ్వ ఆధ్వర్యంలో జరుగుతుంది. అందుకోసం ఆదోనిలో ఉండే ప్రజలు, ఇతర ఊర్లో ఉండే వాళ్ళు అందరూ రావాల్సిందిగా కోరడమైనది. నా పేరు చిన్న, ఆదోని అరుంధతి నగర్.